నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే jayashankar Bhupalpally జిల్లా టేకుమట్ల రాఘవరెడ్డిపేట గ్రామాల మధ్య గల చలివాగు పైన పునర్నిర్మాణమైన హై లెవెల్ vanthena ను బుధవారం jayashankar Bhupalpally జిల్లా collector రాహుల్ శర్మతో కలిసి Bhupalpally emmelye గండ్ర సత్యనారాయణరావు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం కళ్యాణలక్ష్మి చెక్కులను collector తో కలిసి emmelye GSR పంపిణీ చేశారు. అనంతరం emmelye మీడియాతో మాట్లాడుతూ గతేడాది జూలైలో కురిసిన భారీ వర్షాలకు టేకుమట్ల రాఘవరెడ్డిపేట vanthena పిల్లర్లు కుంగినట్లు తెలిపారు. ఆ రోజు vanthena ను పరిశీలించి సంబంధిత శాఖల అధికారులతో ఎస్టిమేషన్ వేసి ప్రతిపాదనలు పంపగా రూపాయలు 4,70,00,000తో యుద్ధ ప్రాతిపదికన vanthena పునర్నిర్మాణ పనులను చేపట్టినట్లు emmelye తెలిపారు. అతి తక్కువ సమయంలోనే vanthena నిర్మాణంను పూర్తి చేసిన సదరు గుత్తేదారు శ్రీ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్స్కు emmelye ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ vanthena అందుబాటులోకి రావడంతో టేకుమట్ల మండలంలోని వాగవతల సుమారు 9-10 గ్రామాలకు మార్గం సుగమం అయినట్లు తెలిపారు. అనంతరం గుత్తేదారు అధికారులకు emmelye collector పుష్పగుచ్చమిచ్చి శాల్వా కప్పి అభినందించారు.
మధ్యలో ఈ bridge నిర్మాణం ఏదైతే ఉందో గత సంవత్సరం జూలై 27వ తారీఖు రోజున 63 సెంటీమీటర్ల వర్షం పడి ఈ bridge రెండు పిల్లర్లు కూడా కుంగి రాకపోకలు ఏదైతే బంద్ కావడం వల్ల జమ్మికుంట నుంచి, కరీంనగర్ జిల్లా నుంచి, అదేవిధంగా ఈ టేకుమట్ల మండలంలోని 9 గ్రామాలు టేకుమట్ల వ్యాపారము దెబ్బతినడం, అనేక అవస్థలు పడుతున్నటువంటి తరుణంలో పోయిన మేడారం జాతరప్పుడు collector గారిని తీసుకొచ్చి కింద రింగ్ road వేసి ఒక 4-5 నెలలు కింది నుంచి నడిచాం. అధిక వర్షాలతో తెగిపోవడం వల్ల మా సిఈ మోహన్ నాయక్ గారికి చెప్పి గత ప్రభుత్వంలో ఇది 2 కోట్లుంటే 5 కోట్ల రూపాయలకు మంజూరు తీసుకొని ఈ 5 కోట్ల రూపాయలతో సిఈ గారిని రిక్వెస్ట్ చేస్తే హోలీ పండుగ రోజు వచ్చి కాంట్రాక్టర్ రవీందర్ రెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారు ఇద్దరిని కూడా తీసుకొచ్చి నేను ఆ యొక్క ఎస్విసి కన్స్ట్రక్షన్ వాళ్ళని మీరు ఈ కాంట్రాక్ట్ మీరైతేనే చేయగలుగుతారు, మీరు చేయాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం వల్ల హోలీ రోజు ఇక్కడికి వచ్చి సిఈ గారితో విజిట్ చేసి ఈ యొక్క bridge నిర్మాణము ఏదైతే డే అండ్ నైట్ వర్షాలు పడ్డా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి ఈరోజు మళ్ళీ అధిక వర్షాలు పడడంతో ఈ బ్రిడ్జిని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఎస్విసి కన్స్ట్రక్షన్ రవీందర్ రెడ్డిని, అదేవిధంగా వారి బృందాన్ని, మరి అదేవిధంగా సిఈ మోహన్ నాయక్ గారిని, వారి యొక్క బృందానికి మనస్ఫూర్తిగా ఈ టేకుమట్ల, అదేవిధంగా మొగుళ్ళపల్లి, ఈ కరీంనగర్ జిల్లా ప్రజల తరపున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు సరి అయినటువంటి సమయంలో ఇప్పుడు అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ మాకు ఎంత ఉత్సాహం ఉన్నా ప్రభుత్వానికి నిధులు తెచ్చే వాళ్ళమే తప్ప పనిచేసే వాళ్ళు అధికారులు. అదేవిధంగా ఈరోజు కాంట్రాక్టర్ చేయడం వల్ల ఈ bridge నిర్మాణము మరి అయిపోయింది. వ్యాపారస్తులు కానీ ఈ ప్రాంత ప్రజల కళ్ళల్లో మరి టేకుమట్ల bridge కావడం చాలా సంతోషకరమని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కనబడతా ఉంది. దీనికి మరి అదేవిధంగా మా ఎస్విసి రవీందర్ రెడ్డి గారు రాఘవరెడ్డిపేట road 14 కోట్లది నవాబ్పేట నుంచి, అదేవిధంగా మనకి టేకుమట్ల road సిఈ గారు ఏదైతే డబుల్ road కావాలని ఆ రోడ్డుకు MRO office, MPDO office tender అయిపోయింది. నిర్మాణం కూడా మరి అతి త్వరలో జరగబోతుంది కనుక డబుల్ road వేయాలి. ఎందుకంటే మొగుళ్ళపల్లికి, చిట్యాలకు, ఈ టేకుమట్లకు 3 మండలాలకు లింక్ ఉన్నటువంటి ఆ road నిర్మాణం దయచేసి సిఈ గారు డబుల్ road మరి మంజూరు ఇప్పించి దాన్ని త్వరితగతిన రాఘవరెడ్డిపేట road, టేకుమట్ల నవాబ్పేట రోడ్డును మరి బాక్స్ కల్వర్టుతో ఆ చెరువు కింద కట్టించి వెంటనే మరి యొక్క పునరుద్ధరణ చేయాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొగుళ్ళపల్లి road మీద అదేవిధంగా పరకాల టు మొగుళ్ళపల్లి నుంచి మొట్లపల్లి road మీద 3 బాక్స్ కల్వర్ట్లు ఉన్నాయి. అదేవిధంగా చిట్యాల నుంచి టేకుమట్లకు వస్తుంటే 2 రోడ్ డ్యాములు ఉన్నాయి. నీళ్ళు ఎక్కువ ఇచ్చి అధిక వర్షాలతోని మరి ఇబ్బంది అవుతుంది. దయచేసి సిఈ గారికి నా యొక్క రిప్రజెంటేషన్ మంత్రి గారి పేరు మీద సిఈ గారికి ఇస్తున్నాను. దాటిని కూడా మంజూరు చేస్తే ఇవి కరీంనగర్ ఉమ్మడి జిల్లాకి అదేవిధంగా ఈ ప్రాంతానికి లింక్ ఉన్నటువంటి రోడ్లను కనుక తప్పకుండా మంజూరు ఇప్పించమని వారికి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా జోబిల్ నగర్ నుంచి ఏదైతే ఎన్హెచ్ road నుంచి.